హాయ్ అండి, hello, welcome back to my channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు మంచి కిచెన్ టిప్ మీతో షేర్ చేస్తున్నానండి. మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో మనం లేడీస్ అందరం కూడా కిచెన్లో ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట ఇది. మెయిన్గా మనకి దోశలు వేసుకునేటప్పుడు దోశల పెనంకి ఇదంతా కూడా స్టిక్ అయిపోతూ ఉంటుంది కదా, దోశ అనేది సరిగ్గా రాదు. సో ఎడ్జెస్ అనేది మెయిన్గా ప్రాబ్లం ఉంటుంది. సో ఇది ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నాన్ స్టిక్ అయినా పర్లేదు, లేదంటే మీరు ఏది యూజ్ చేస్తున్నా పర్లేదండి. సో దోశలు మంచిగా రావాలన్నా, ఈ pan అనేది పాడవకుండా ఉండాలన్నా మనం వీక్లీ వన్స్ ఇలా క్లీన్ చేసుకుంటే కనుక ఈ ఎడ్జెస్ ఉన్న మొత్తం ఎడ్జెస్ అనే కాదు, ఈ మొత్తం జిడ్డు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అదంతా కూడా సాల్వ్ అవుతుందండి. సో మెయిన్గా స్టవ్ మీద ఇది పెట్టుకున్నానండి. ఇది పెట్టుకుని pan పెట్టుకుని స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్టవ్ మీద ఇదైతే pan పెట్టుకున్నానండి. పెట్టుకుని ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మన దగ్గర సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ కొంచెం తీసుకుని ఇదంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. సో స్టవ్ సో స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టిన తర్వాత ఈ మన దగ్గర ఉన్న సాల్ట్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎక్కడైతే మెయిన్గా ప్రాబ్లం వస్తుందో, ఎడ్జెస్ ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది కదా మనకి, దోశ వేసినప్పుడు సరిగా రాదు, ఎక్కువే పడుతుందండి సాల్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ నాన్ స్టిక్ అయితే మెయిన్గా ఎక్కువ మనం తోమడం వల్ల ఏంటంటే దానికి ఉన్న కోటింగ్ అంతా పోతుందండి, మనకి పొరలు పొరలుగా వచ్చేస్తుంది. అలాంటప్పుడు అసలు నాన్ స్టిక్ అనేది యూజ్ చేయకూడదు. సో ఇలా వేసేసుకుని కొంచెం చేత్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం హై ఫ్లేమ్లో పెడుతున్నానండి స్టవ్ అనేది. సో ఒక టూ త్రీ మినిట్స్ అయితే దీన్ని హీట్ అవ్వనివ్వాలి. ఇలా కొంచెం చేత్తో స్ప్రెడ్ చేసుకుంటే కనుక మనకి ఎడ్జెస్ అనేది వెళ్తుందండి ఇది. సో అలా వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే లీవ్ చేయాలండి దీన్ని. సో ఇక్కడ మనం స్టవ్ మీద ఒక టూ త్రీ మినిట్స్ పెట్టిన తర్వాత ఇదిగోండి కలర్ అయితే చేంజ్ అవుతుందండి. సో కొంచెం చిటపిట అని కూడా అంటుంది, వీడియోలో కనిపిస్తుంది కదా, సాల్ట్ వేసాం కదా అందుకని చిటపిట అంటుంది. సో టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. సో ఇక్కడ pan అయితే మనం పేపర్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకుని ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకుని టిష్యూ పేపర్తో మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్తో ఉంటుంది కదా అప్పటి వరకు కూడా హీట్ ఎక్కి, సో అందుకని టిష్యూ పేపర్తో క్లీన్ చేయడం వల్ల బాగా సో టిష్యూ పేపర్తో మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత, వాష్ చేసుకున్న తర్వాత చాలా నీట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ మీ అందరికీ కూడా యూజ్ అయింది అనుకుంటున్నాను. మనం పేపర్ మీద పెట్టుకోవడం వల్ల కింద అనేది సాల్ట్ పడదండి మనం క్లీన్ చేసుకునేటప్పుడు. సో అదంతా కూడా మనం క్లీన్ చేసుకునేటప్పుడు పేపర్ మీదే పడుతుంది. సో అందుకనే నేను పేపర్ అయితే తీసుకోమని చెప్పాను. సో ఆఫ్టర్ మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత రబ్ చేసుకున్నాక ఇంకా పేపర్ అయితే ఫోల్డ్ చేసి పడేయచ్చు. సో అందుకని, లేదంటే కౌంటర్ టాప్ మీద అంతా పడుతుంది కదా. చూస్తున్నారు కదా ఎంత మురికిలాగా వచ్చేస్తుందో మనకి, సాల్ట్తో బాగా క్లీన్ అవుతుందండి. ఈ టిప్ మీ అందరికీ కూడా యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Take care. Bye.